కూటమి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఇంకెవరిని చెప్పండి, మీరు విషయాలు చేయండి, అనుభవాలను పంచుకోండి మీడియా.
అంతే, అంతేనా? ఒకటే.
ఎమ్మెల్యే సార్ ఉన్నారు.
ఓకే, కింద.
కాబట్టి మేము మా ఇప్పటి నుంచి ఇంకా ఐదు నెలలు సమయం ఉంది. ఈ సమయంలో మన అమిలినేని సుందరరావు సార్ గారు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. వాళ్ళకి నేను అన్ని విధాలుగా అందుబాటులో ఉండి మన సార్ గారికి సహాయ సహకారాలను అందిస్తూ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తాను. కాబట్టి ఇదే విధంగా ఈ గతంలో ఈ వైసీపీ వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడినారు. బీసీ కులానికి చెందిన చైర్మన్ని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు, తొలగించారని అని అంటున్నారు. ఇది సబబు కాదు. ఇది ఈరోజు మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కని విని ఎరగని రీతిలో కూడా ఎప్పుడూకైనా దళితులకు ఇటువంటి పదవి ఇవ్వలేదు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్యులు సహకారంతో మన అమలు అమిలినేని సుందరరావు సార్ గారు మాకు ఈ దళితులకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ మున్సిపాలిటీలో గత గతంలో ఈ దేశ కాలంలో అయితేనేమి ఏ అభివృద్ధి పనికి కూడా అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వము అభివృద్ధి చేసి చేస్తుంటే చూసి ఓర్చలేక అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినారు. ఇప్పుడు మేము ఈ ఇంకా నాలుగైదు నెలలు ఉంది. ఈ నాలుగైదు నెలల్లో మా యొక్క సత్తా చూపి మేము అభివృద్ధికి అనేక విధాలుగా ముందుగా ముందుండి అభివృద్ధి చేయాలని తలుచుకుంటున్నాం.
వెనకలు ఎవరో మాట్లాడుతున్నారు.
ఈ విధంగా ఈ అవకాశాన్ని కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మంత్రివర్యులు నారా లోకేష్ గారు మరియు మా గౌరవనీయులు మా శాసనసభ్యులైన అమిలినేని సుందరబాబు గారికి నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళకి ఎప్పుడు మా అమిలినేని సుందరబాబు సార్ గారి అడుగు జాడల్లో నడుచుకుంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎప్పుడు ప్రతి కార్యక్రమంలో కూడా అనేక మంత్రివర్యులని, కాబట్టి ఈ చాలా మన ముఖ్యమంత్రి అందరినీ కలిసి మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని చాలా తపన పడుతున్నాడు. ఆయనకు అన్ని విధాలుగా సహకరించుకుంటూ ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.